రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ అండగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో మేము ఆ రోజు అరవై ఏడు సీట్లు వచ్చినప్పుడు అందరూ మేము గవర్నమెంట్ వస్తుంది అనుకున్నాం, రాలేదు. కానీ అరవై ఏడు సీట్లు వచ్చినాయి. ఆ రోజు ఈ అరవై ఏడు సీట్లు గెలవడానికి కారణం మీరు తీసుకుంటే ఎక్కువ కూడా మేము రాయలసీమ, గుంటూరు దాకా ఎక్కువ సీట్లు రావడం జరిగింది, కృష్ణాలో రావడం జరిగింది. మేము గెలిచిన దాదాపు ఎనభై శాతం సీట్లలో మైనార్టీ సోదరుల ఆశీస్సులే ఉన్నాయని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అంటే రెండు వేల పద్నాలుగులో కూడా మమ్మల్ని ఆ రోజు అంతదా తీసుకొచ్చింది మీరే, రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరే వెన్నుములుగా నిలిచారు. ఈరోజు ముస్లిం సోదరులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని కూడా అడగచ్చు. ఈరోజు ముఖ్యంగా ఈ మనం మన సమస్యలు చెప్పుకునే దానికి అందరం కూడా ఏం కోరుకుంటాం, మనకి కూడా చట్టసభల్లో మన వ్యక్తులు ఉండాలా, మన సమస్యల గురించి గలమెత్తే మనుషులు మనకు ఉండాలా, అప్పుడే మనకి సమస్యలు వెలుగులోకి వస్తాయని మనం అందరూ కూడా ఆలోచన చేస్తాం. మీకు తెలుసో లేదో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మనం నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు తెలుగుదేశం కేవలం ఒకే ఒక సీటు, అది కూడా పీలేరులో ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుంటే ఒక సీటు పెరిగి పెంచి ఐదు ఎమ్మెల్యేలు ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది. ఈరోజు కనీవిని రీతిలో అత్యధిక మంది ముస్లిం చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు తీసుకుంటే ముస్లిం సోదరులు ఉన్నారు, మేయర్లు ఉన్నారు. అంటే ఎక్కడెక్కడ ముస్లిం జనాభా ఎక్కడ ఉన్నారో అక్కడ అన్ని కూడా ఎక్కువ శాతం ఈరోజు ముస్లిం సోదరులకు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు చేతులకే ఐదు కాస్త ఏడు అయిందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏడు ఎమ్మెల్యే సీట్లతో పాటు శాసన మండలిలో నాలుగు ఎమ్మెల్సీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చడం జరిగింది. ఇదే.